Rajini ఒక ఆకాశం, ఒక సముద్రం. రజినీ ఒక తుఫాను, ఒక బీభత్సం. రజినీ ఒక ప్రభంజనం, ఒక సునామీ. ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కడే Rajinikanth. The one and only India super star Rajinikanth గురించి ఈ రోజు మన టాపిక్. బెంగళూరు నుండి కనకపూర్ వెళ్లే రోడ్డులో ఇరవై ఐదు కిలోమీటర్ వెళ్ళాక ఎడం వైపున హోమనహల్లి అనే గ్రామంలో మహారాష్ట్ర నుండి వచ్చిన కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబంలో రామోజీరావు గైక్వాడ్ అనే వ్యక్తి పోలీస్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు. ఆయనకి నేరలహట్టే అనే గ్రామ యువతి రాంబాయి అనే ఆవిడతో వివాహం జరిగింది. వీరికి మొదటి సంతానం బాలుబాయి, రెండవ సంతానం సత్యనారాయణ, మూడవ సంతానం నాగేష్, తరువాత నాలుగవ సంతానం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ పన్నెండవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకు కారు మబ్బు నలుపుతో, మెల్ల కన్నుతో, సన్నగా పీలగా పుట్టిన ఆ అబ్బాయి పేరు శివాజీరావు గైక్వాడ్ అలియాస్ రజనీకాంత్. ఈ శివాజీని చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా హేళనగా మాట్లాడేవారు. అందువలన వాళ్ళమ్మగారు శివాజీకి రోజు దిష్టి తీసేవారు. శివాజీని అల్లారు ముద్దుగా చూసుకునేవారు వాళ్ళమ్మగారు. ఐదు ఆరవ సంవత్సరంలో శివాజీని గవర్నమెంట్ కన్నడ మోడల్ ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేశారు. ఇక్కడ చాలామంది పిల్లలతో స్నేహం చేసి తను చూసిన సినిమా కథలు, అమ్మ చెప్పిన కథలు తన ఫ్రెండ్స్కి చాలా ఇంట్రెస్ట్గా చెప్పేవాడు. క్లాసులో ఏ టీచర్ రాకపోయినా తనే టీచర్గా ఉంటూ కథలు చెప్పి క్లాస్ని తన ఆధ్వర్యంలోకి తీసుకునేవాడు. కాకపోతే కొంచెం అల్లరి కూడా చేసేవాడు. శివాజీకి పొంగలంటే చాలా ఇష్టం. కాకపోతే ఇంట్లో వండే పరిస్థితి లేదు కాబట్టి అందువలన రోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసుకుని ఒక బుట్ట పట్టుకొని పూలన్నీ కోసి ఆ బుట్టలో తీసుకెళ్లి ఆ ఊర్లో ఉన్న మూడు టెంపుల్స్ పూజారులకి ఇచ్చేవాడు. దానికి ప్రతిగా వాళ్ళు పొంగలు ఇస్తుండేవారు. అయితే ఆ పొంగలి తను ఒక్కడే తినకుండా తన క్లాసులో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చి ఆ తరువాత తను తినేవాడు. శివాజీకి సినిమాలంటే పిచ్చి. ఆ పిచ్చితోనే తన చిన్నన్నయ్య పెట్టుకున్న అంగడిలో ముప్పై పైసలు నలభై పైసలు దొంగతనం చేసి సినిమాలు చూసేవాడు. ఇలా అల్లరి చిల్లరగా ఉన్న తమ్ముణ్ణి చూసి అన్నయ్యలు ఒక మంచి మార్గంలో పెట్టాలని దగ్గరలో ఉన్న రామకృష్ణ ఆశ్రమ స్వామీజీలని అడిగారు. వాళ్ళు వివేకానంద బాలుర సంఘంలో సాయంత్రం క్లాసులో జాయిన్ చేసుకున్నారు. శివాజీ రోజు బడి అయిపోగానే అట్నుంచటు వివేకానంద బాలుర సంఘం ఆశ్రమానికి వెళ్లి వాళ్ళు చెప్పిన పనులు చేసి వాళ్ళిచ్చిన పాలు బిస్కెట్లు తీసుకొచ్చి అమ్మకిచ్చేవాడు. ఈ ఆశ్రమంలో ఉన్నప్పుడే మొట్టమొదటిసారిగా అనుకరణ అనుసరణ అనే పిల్లల నాటకంలో ఒక పల్లెటూరు రైతు వేషం వేశాడు. అప్పటి నుంచి నాటకాలు వేయడం మొదలుపెట్టాడు. తను పదివ సంవత్సరంలో అడుగు పెట్టేసరికి తల్లి మరణించింది. తనని అల్లారు ముద్దుగా చూసుకునే తల్లి ఇక లేదని తెలిసి ఆ పది సంవత్సరాలు శివాజీ కకావికలం అయిపోయాడు. తండ్రి ఉద్యోగం, అన్నయ్యలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారు. శివాజీకి తల్లి ప్రేమ దూరం అవడంతో హై స్కూల్కి వచ్చేసరికి అదుపులేని అల్లరి, మొండితనం, తలతిక్క, క్షణికావేశం, పోకిరిగా, ఇడియట్గా తయారయ్యాడు. ఎవరినైనా కొట్టడం, తిట్టడం చేసేవాడు. ఇదేంట్రా అని వాళ్ళ నాన్నగారు కొట్టడానికి వస్తే తనే ఒక సైకిల్ చైన్ తీసుకుని ఎదురెళ్ళి, ఇదిగో దీనితో కొట్టు, నన్ను చంపేయ్ అని ఆవేశంగా మాట్లాడేవాడు. దాంతో అందరూ రౌడీ శివాజీ అని పేరు పెట్టారు. తన ఎదురుగా ఎవరైనా రౌడీ అని పిలిచినా, తనని కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూసినా తట్టుకోలేని కోపంతో వాళ్ళని చితక్కొట్టేసేవాడు, లేదా వాళ్ళని విపరీతంగా తిట్టేవాడు. తన ఫ్రెండ్స్తో కలిసి జిమ్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు చొక్కాకున్న పై రెండు బటన్స్ విప్పేసి ఛాతిని వెడల్పు చేసి ఒక వీధి రౌడీలా నడిచేవాడు. వాళ్ళన్నయ్యని ఎవరో ఏదో అన్నారని తెలిసి ఆ సైకిల్ చైన్ తీసుకుని వెళ్ళి వాళ్ళని రక్తం వచ్చేటట్టు కొట్టాడట. అయితే వాళ్ళు కూడా శివాజీని చితక్కొట్టేశారు. అప్పుడప్పుడు కళ్ళు తాగి వాసన రాకుండా ఉల్లిపాయ తిని రావడం చేస్తుండేవాడు. ఒకసారి ముగ్గురు స్నేహితులతో కలిసి ఆర్కెస్ట్రా చూడ్డానికి వెళ్లారు. ఆ ప్రోగ్రాం అయిపోగానే ఒక అమ్మాయిని చూసి ఫాలో అయ్యారు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి విషయం చెప్పింది. ఆయన అంబాసిడర్ కారులో వచ్చి వీళ్ళ నలుగురిని కారులో తీసుకెళ్లి తిన్నగా పోలీస్ స్టేషన్లో పడేసి మా అమ్మాయిని అల్లరి చేశారని ఎస్ఐకి కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు మన రజనీ గుండుతో రంగురంగుల చొక్కాతో రెండు బటన్స్ విప్పేసి రౌడీలా ఫోజు కొడుతూ నిల్చున్నాడు. ఎవడ్రా నువ్వు అడిగాడు ఎస్ఐ. నేను కూడా పోలీస్ కొడుకునే అని మిడసరంగా సమాధానం చెప్పేసరికి ఎస్ఐకి ఒళ్ళు మండిపోయి లాఠీ తీసుకుని చితక బాదేసి ఆ రాత్రంతా మోకాలుపై కూర్చోబెట్టాడు. మరుసటి రోజు ఉదయం ఆ పిల్లగల తండ్రి వచ్చి, పోనీలే పిల్లలే కదా ఎస్ఐ గారు, వాళ్ళని వదిలేయండి అని కంప్లైంట్ వెనక్కి తీసుకున్నాడు. ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళానని అబద్ధం చెప్పి పడుకున్నాడట. ఇలాంటి సంఘటనలు రజనీ జీవితంలో కోకొల్లలు. కొడుకు ఖాళీగా తిరుగుతూ చెడిపోతున్నాడని టైపింగ్ నేర్చుకోవడానికి టైప్ ఇన్స్టిట్యూట్కి పంపించారు. ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాక అక్కడున్న క్యారం బోర్డు దొంగతనం చేసి ఆరు రూపాయలు అద్దెకి ఒక రూమ్ తీసి అక్కడ తన ఫ్రెండ్స్తో కలిసి ఆడేవాడు. ఇక లాభం లేదని వాళ్ళ నాన్నగారు ఒక కార్పెంటర్ దగ్గర నలభై ఎనిమిది రూపాయల జీతానికి పెట్టారు. అక్కడ కొన్ని రోజులు పనిచేసి మానేశాడు. తరువాత కాఫర్ ఫ్యాక్టరీలో అటెండర్గా అరవై రూపాయల జీతానికి పెట్టించారు. అక్కడ ఎక్కువ రోజులు ఉండలేదు. ఒక మార్కెట్ యార్డ్లో కూలీగా పెట్టించారు. అక్కడ ఎక్కువ రోజులు పనిచేయలేదు. ఇలా కాదని ఒక స్థిరమైన జాబులో పెట్టాలని వాళ్ళ నాన్నగారు నిర్ణయించుకొని తనకు తెలిసిన మిత్రుడి ద్వారా బెంగళూరులో వీటీఎస్ డిపోలో బస్ కండక్టర్గా జాబు ఇప్పించారు. జీతం నెలకి నూట యాభై రూపాయలు, రోజుకి రూపాయి యాభై పైసలు బేటా. రజనీ టోకెన్ నెంబర్ ముప్పై మూడు. అందరూ అతన్ని టోకెన్ నెంబర్ థర్టీ త్రీ అని పిలిచేవారు. దాంతో శివాజీ తను చిన్నప్పుడు పెరిగిన హనుమంత్ నగర్ వెళ్లేలా టెన్ టెన్ ఏ లైన్లలో డ్యూటీని వేసుకునేవాడు. డ్రైవర్గా రాజ్ బహదూర్ పనిచేసేవారు. రజనీ టికెట్స్ ఇచ్చే విధానం, స్పీడు, స్టైలు నచ్చి రాజ్ బహదూరు శివాజీ ప్రాణ స్నేహితులుగా మారిపోయారు. అప్పట్లో ఆర్టీసీ ఉద్యోగులందరికీ ఒక డ్రామాటిక్ అసోసియేషన్ ఉండేది. శివాజీ కూడా సభ్యుడిగా చేరి నాటకాలు వేస్తుండేవాడు. బయట సంస్థలలో కూడా నాటకాలు వేస్తుండేవాడు. ఎక్కువగా పౌరాణిక నాటకాలు వేస్తుండడం వలన ఎన్టీఆర్ సినిమాలు చూస్తుండేవాడు. దుర్యోధనుడి పాత్ర వేసినప్పుడు గదని ఎడం చేతి నుండి కుడి చేతికి, కుడి చేతి నుండి ఎడం చేతికి టక్ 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 మని మారుస్తూ చటుక్కున భుజాన వేసుకునేవాడట. ఆ స్టైల్కి ఫిదా అయిపోయి అందరూ చప్పట్లు వీలలు వేసేవారు. దాంతో శివాజీకి మరింత హుషారు వచ్చేది. అదే స్టైల్తో మరొక నాటకంలో కాగడాన్ని తిప్పుతూ తిప్పుతూ ఉంటే అది ఎగిరి సెట్టకి అంటుకుంది. మరొక్క నాటకంలో దుర్యోధనుడు పాత్ర వేసి స్పీడ్గా డైలాగ్స్ చెప్తూ మధ్యలో డైలాగ్స్ రాక మధ్యలోనే ఆపేశాడు. అప్పట్లో నాటకంలో ఎంతమంది నటులుంటే అంతమంది ఒక్కొక్కరు రెండు వందల రూపాయలకి ఆ నాటకం టికెట్స్ అమ్మి దాంతో పాటే అదనంగా మరో ఇరవై ఐదు రూపాయలు మేకప్కి ఇవ్వాలి. అయితే శివాజీ వంద రూపాయలకే అమ్మగలిగి ఆ నిర్వాహకులకి వంద రూపాయలు ఇచ్చి మిగతా నూట ఇరవై ఐదు రూపాయలు వారం రోజుల్లో ఇచ్చేస్తానండి, ఈ నాటకం చూడడానికి మా అన్నయ్య వదినలు కూడా వచ్చారు, నా పరువు పోతుంది, దయచేసి మేకప్ వేయండి అని బ్రతిమలాడాడు. కానీ వాళ్ళు సగం మేకప్ వేసి తన శల్యుడి పాత్రని కట్ చేసి నాటకం పూర్తి చేశారు. తన కన్నీళ్లతో ఆ సగం మేకప్ కూడా చెరిగిపోయింది. ఇదంతా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగింది. ఆ తర్వాత తన మిత్రుడు చంద్రశేఖర్ సినిమాల్లో డైరెక్టర్గా చేస్తుండడం వలన పులిబంతు పులి అనే కన్నడ సినిమాలో ఒక హంటర్ వేషం ఇస్తానని చెప్పి ఐదు వందల రూపాయలు అడ్వాన్స్ కూడా ఇప్పించాడు. రెండు మూడు నెలలు అయిన తర్వాత ఈ సినిమాలో నీ స్టైల్కి తగ్గ వేషం లేదని చెప్పి తప్పించేశారు. కానీ డ్రైవర్ రాజ్ బహదూర్ మాత్రం శివాజీలో ఏదో తెలియని ఒక ప్రత్యేకత, ఒక స్టైల్ ఉంది, వీడిని ఎలాగైనా సినిమాల్లోకి పంపించాలి అనుకున్నారు. అప్పుడే మద్రాసులో దక్షిణ భారత చలనచిత్ర వాణిజ్య మండలి వాళ్ళు ఒక నటనా శిక్షణ కేంద్రాన్ని పెట్టారు. మొదటి బ్యాచ్ మొదలు పెడుతున్నాము, ఆసక్తి ఉన్నవాళ్లు వస్తే రెండు సంవత్సరాల కోర్సు ఉంటుంది అని ఒక ప్రకటన వేశారు. ఈ ప్రకటన చూసిన రాజ్ బహదూర్ శివాజీకి చెప్పాడు. కానీ శివాజీ బంగారం లాంటి ఉద్యోగం పోతుందని ససేమరా ఒప్పుకోలేదు. అయితే రాజ్ బహదూర్ కూడా సరే ఒక పని చేద్దాంరా శివాజీ, అప్లికేషన్ పెడదాం, ఒక మూడు ఫొటోస్ ఇవ్వు అన్నాడు. నా దగ్గర మూడు ఫొటోస్ లేవన్నాడు. అయితే ఆ ఫొటోస్కి పన్నెండు రూపాయలు అవుతుంది. ఆ డబ్బులు కూడా లేకపోతే రాజ్ బహదూరే పెట్టి ఆ మూడు ఫొటోస్ తీపించి అప్లై చేయించాడు. తరువాత కొన్నాళ్ళకి మద్రాసు నుంచి ఇంటర్వ్యూకి రమ్మని లెటర్ వచ్చింది. మళ్లీ శివాజీకి భయం పట్టుకుంది, ఉద్యోగం పోతుంది, పైగా మద్రాసులో ఉండాలంటే ఎంతో కొంత డబ్బులు కూడా కావాలి, ఇవన్నీ అయ్యే పనులు కాదని శివాజీ విరమించుకున్నాడు. కానీ రాజ్ బహదూర్ ఒప్పుకోలేదు. ఒరే శివాజీ, నువ్వేం భయపడకు, ఉద్యోగం పోకుండా నేను చూసుకుంటాను, నేనెలాగూ బ్యాచిలర్నే, మాకు ఒక డైరీ ఫామ్ కూడా ఉంది, కాబట్టి నీ ఖర్చుల కోసం నేను కొంత డబ్బు కూడా పంపిస్తాను, నువ్వు ధైర్యంగా వెళ్ళి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే అదే నాకు పదివేలు అని చెప్పి మిత్రుణ్ణి పంపించాడు. మొత్తం నలభై మందిలో ఆరుగురిని సెలెక్ట్ చేశారు. అందులో మన శివాజీ కూడా ఒకటి. దక్షిణ భారత చలనచిత్ర వాణిజ్య మండలి వాళ్ళు ఈ నటనా సంస్థలో రజనీకాంత్ గారిది మొదటి బ్యాచ్ అయితే మెగాస్టార్ చిరంజీవి గారిది చివరి బ్యాచ్. సరే, అది అలా ఉంచితే నెలలో సగం రోజులు కండక్టర్ ఉద్యోగం, సగం రోజులు యాక్టింగ్ నేర్చుకోవడం చేసేవాడు. రాజ్ బహదూర్ నెల నెల రెండు వందల రూపాయలు ఇచ్చేవాడు. దాంతో ఒక మెస్లో మెయిన్ రూమ్ లో పడుకుంటే డెబ్బై ఐదు రూపాయలు తీసుకునేవారు. కిచెన్లో పొయ్యికి దగ్గరలో పడుకుంటే అరవై రూపాయలు వసూలు చేసేవారు. శివాజీ ఆ పొయ్యి దగ్గర పడకలోనే కింద పడుకుని నెలకి అరవై రూపాయలు కట్టేవాడు. మిగతా నూట నలభై రూపాయలు నెలంతా సరిపోక పస్తులుండేవాడు. తను పదిహేను రోజులు చేసిన కండక్టర్ ఉద్యోగంతో వచ్చిన డబ్బులు ఆ బస్ ఛార్జీలకే సరిపోయేవి. ఈ విషయం తెలిసి రాజ్ బహదూర్ శివాజీని మందలించి తన దగ్గరున్న బంగారు గొలుసుని ఇచ్చి, నీకు ఎప్పుడు డబ్బులకి ఇబ్బంది ఉంటే అప్పుడు ఈ గొలుసుని తాకట్టు పెట్టుకుని భోజనం చెయ్యి, అంతేగాని పస్తులుండకు అని చెప్పారు. ఒక మిత్రుణ్ణి నమ్మడం అంటే అది. ఇన్స్టిట్యూట్లో నటన నేర్చుకుంటున్న మిత్రుల పరిస్థితి కూడా ఇంచుమించు అంతే. కాకపోతే శివాజీ అందరికంటే బాగా పూర్. ఆ మిత్రుల్లో రఘునందన్ అనే మిత్రుడు తను పనిచేసే వుడ్ల్యాండ్ హోటల్కి రాత్రిపూట తీసుకువెళ్లి తక్కువ ధరకే భోజనం పెట్టించడం, మిగతా డబ్బులు తన శాలరీలో కట్ చేసుకునేలా ఆ హోటల్ మేనేజర్తో ఒప్పందం కుదుర్చుకుని ఈ ఆరుగురు మిత్రులకి ఆ విధంగా రాత్రిపూట భోజనం పెట్టించేవాడు. ఒకసారి హోటల్కి వెళ్లడం లేట్ అవడంతో భోజనం అయిపోయింది. ఆకలితో ఉన్న స్నేహితుల్ని చూడలేక ఆ రఘునందన్ కిచెన్ రూమ్స్ కీస్ ఇచ్చి డ్రై ఫ్రూట్స్ తినమన్నాడు. ఆకలితో ఉన్న వాళ్ళందరూ ఆ డ్రై ఫ్రూట్స్ బాగానే తిన్నారు. కాకపోతే అందరికంటే శివాజీనే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తిని మరికొన్ని జోబులో కూడా వేసుకున్నాడట. ఈ విషయం మేనేజర్కి తెలిసి తన జాబును తీసేశారు. దాంతో రాత్రిపూట భోజనానికి ఇబ్బంది ఏర్పడింది. తరువాత జెమినీ సర్కిల్లో ఉన్న డ్రైవింగ్ వుడ్ల్యాండ్లో మేనేజర్గా పనిచేసే నారాయణ అనే వ్యక్తిని వీళ్ళందరూ మంచి చేసుకుని డాడీ డాడీ అని పిలుచుకునేవారు. అతనికి వీళ్ళ బాధను చెప్పారు. ఆయన, మీ దగ్గర ఎంతుంటే అంత ఇవ్వండి, అర్ధ రూపాయి ఉంటే అర్ధ ఇవ్వండి, రూపాయి ఉంటే రూపాయి ఇవ్వండి, భోజనం మాత్రం ఫుల్గా చేయండి అని భరోసా ఇచ్చారు. ఒక్కొక్కసారి ఈ హోటల్ కూడా లేకపోతే కళ్యాణ మండపాలకు వెళ్లి పెళ్లివారి తరపునని చెప్పి భోజనం చేసి ఆకలి తీర్చుకునేవారట. కానీ రఘునందన్ మిత్రుల ఆకలి బాధ చూడలేక, ముఖ్యంగా శివాజీ ఆకలి బాధ చూడలేక తనని ఉద్యోగం నుండి తీసేసిన వుడ్ల్యాండ్ హోటల్కి వెళ్లి ఆ మేనేజర్ శంకర్ని బ్రతిమలాడాడు. ఆయన పదిహేను రోజుల పాటు హోటల్ ముందు ఉన్న మెట్ల మీద నిల్చుంటే ఆ ఉద్యోగం ఇస్తాను అని చెప్పాడు. రఘునందన్ మిత్రుల కోసం అలాగే చేయడంతో నైట్ పూట రిసెప్షనిస్ట్గా చేసే ఉద్యోగం ఇచ్చారు. కానీ ఆ నల్లగా మెల్లకన్ను వేసుకుని ఉంటాడే వాడిని మాత్రం మన హోటల్కి రానివ్వకు అని చెప్పాడు ఆ మేనేజర్. నిజానికి బాగా పేదవాడు, ఎక్కువ ఆకలికి భరించలేనివాడు వాడినే రానివ్వద్దన్నాడేంటని బాధపడి దొంగతనంగా ఫుడ్ని ఒక సంచిలో వేసుకుని దాన్ని తెల్లవారుజామున తీసుకెళ్లి రజనీకి ఇచ్చేవాడు. తను మెస్లో పొయ్యి దగ్గర పడుకుంటున్నాడని తెలిసి తన మరో మిత్రుడు అశోకు తన రూముకి తీసుకెళ్లాడు. ఆ రూములో మరో ఇద్దరుండేవారు. వాళ్ళకి రజనీ పద్ధతి నచ్చేది కాదు. ఎందుకంటే రజనీ వారానికి ఒక్కరోజే స్నానం చేసేవాడు. వారమంతా ఒకటే డ్రెస్లో ఉండేవాడు. పైగా ఎప్పుడూ మూర్ఖంగా క్షణికావేశంతో వాళ్లతో తగువులాడేవాడు. వాళ్ళ బ్రష్లతో పళ్ళు తోముకునేవాడు. ఇవన్నీ చేస్తే మామూలుగానే ఎవరికీ నచ్చదు. కానీ అశోక్ మాత్రం రజనీ తప్పుల్ని భరించి అతనిలో మార్పు వచ్చేలా చేసి తన క్షణికావేశాన్ని తగ్గించి పది మందిలో ఎలా ఉండాలో నేర్పించాడు. ఒకసారి రజనీ కోపంతో ఇంటికి వెళ్లిపోయి కండక్టర్ జాబ్ చేసుకుంటాను అశోక్, ఇక్కడ ఎవరి పద్ధతి నాకు నచ్చలేదు అని ఆవేశంగా చెప్పాడు. దాంతో అశోక్ రజనీని కూర్చోబెట్టుకుని చూడు శివాజీ, ఏ సంబంధం లేకపోయినా రాజు బహదూర్ కష్టపడి నీకు నెల నెల డబ్బులు పంపిస్తున్నాడు. నీ కోసం అతను ఎంతో చేశాడు. అతని కోసమైనా నువ్వు ఇక్కడ ఉండి ప్రయత్నాలు చెయ్యి అని చెప్పి రజనీని ఆపేవాడు. అలా ఆ రూములో ఉంటూ అద్దం ముందు సిగరెట్స్ నోట్లో వేసుకోవడం, మూతిని వంకర పెట్టి డైలాగ్ చెప్పడం చేసేవాడు. ఒకసారి వీళ్ళ నాటకాన్ని బాలచంద్ర గారు చూశారు. అందులో శివాజీ నటనను చూసి ఈ కుర్రోడు ఎవరో గాని భలే చేస్తున్నాడు, ఇతనిలో ఏదో ప్రత్యేకత ఉంది అని అనుకుని శివాజీని కలిసి, బాబు నీలో ఏదో ప్రత్యేకత ఉంది, అది ఏంటో నేను చెప్పలేకపోతున్నాను, కాబట్టి ఒకసారి వచ్చి నన్ను కలువు, అప్పుడు నేను చెబుతాను అన్నారు. శివాజీ ఆయన చెప్పినట్టే ఒకరోజు వెళ్లి బాలచంద్ర గారిని కలిశారు. ఆయన నీలో ఏ టాలెంట్ ఉందో చూపించు అన్నారు. తుగ్లక్ నాటకంలోని ఒక సీన్ చేసి చూపించారు. అది బాలచంద్ర గారికి బాగా నచ్చింది. కానీ తమిళ్ నేర్చుకుంటేనే తన తర్వాత సినిమాలో అవకాశం ఇస్తానని చెప్పారు. తన మిత్రుడు రాజ్ బహదూర్కి తమిళం వచ్చు కాబట్టి ఆ పదిహేను రోజులు కండక్టర్గా చేసుకుంటూనే తమిళం నేర్చుకున్నాడు. తమిళ్ నేర్చుకుని బాలచంద్ర గారి దగ్గరికి వెళ్తే ఆయన కుర్రోడ్లో మంచి పట్టుదల ఉందని ఆయన అపూర్వ రాగంగల్ అనే సినిమాలో ఒక పది పదిహేను నిమిషాల నిడివిగల ఒక తాగుబోతు క్యారెక్టర్ ఇచ్చారు. ఈ సినిమా షూటింగ్కి ముందు బాలచంద్ర గారి ఆశీర్వాదం కోసం వెళ్ళినప్పుడు, ఏమయ్యా శివాజీ, తెరపై ఏం పేరు వేసుకుంటావని అడిగారు. శివాజీరావు గైక్వాడ్ అని చెప్పారు ఈయన. కానీ బాలచంద్ర గారు ఆ పేరు వద్దు, ఆల్రెడీ శివాజీ గణేశన్ గారు ఉన్నారు, నీకంటూ ఒక ప్రత్యేకత రావాలంటే ఒక మంచి పేరు పెట్టుకో అన్నారు. నాకు తెలియదు, మీరే పెట్టండి సార్ అన్నాడు ఈయన. దాంతో బాలచంద్ర గారు మూడు పేర్లు చెప్పారు. ఒకటి చంద్రకాంత్, రెండు శ్రీకాంత్, మూడు రజనీకాంత్. ఇందులో ఏదో ఒకటి ఎంచుకో, కానీ ఈ మూడో పేరు మాత్రం నీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని నాకు అనిపిస్తుందయ్యా అని చెప్పారు. దాంతో శివాజీరావు గైక్వాడ్ రజనీకాంత్ పేరునే ఎంచుకున్నాడు. ఆ తర్వాత అపూర్వ రాగంగల్ షూటింగ్ లో పాల్గొన్నాడు. కానీ రజనీ డైలాగ్స్ స్పీడ్గా చెప్పడంతో బాలచంద్ర గారు తిట్టేవారు. ఆయన తిట్టడంతో ఈయన మళ్లీ బెంగళూరు వెళ్లిపోతానని అనడం, అశోక్ మళ్లీ రజనీకి సర్ది చెప్పి రాజ్ బహదూర్ని గుర్తు చేయడం షరా మామూలు అయిపోయేది. మొత్తానికి తన మొదటి సినిమాలో నటించాడు. అపూర్వ రాగంగల్ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనున విడుదలైంది. రజనీకి మంచి పేరు వచ్చింది, కానీ అవకాశాలు మాత్రం వెంట వెంటనే వచ్చేయలేదు. ఈలోగా బెంగళూరు ఆర్టీసీ నుంచి ఫోన్ వచ్చింది, కండక్టర్ జాబ్ తీసేస్తున్నట్టు. దాంతో వెంటనే రజనీ బెంగళూరు ఆర్టీసీ డిపోకి వచ్చి అక్కడ డిపో మేనేజర్ని, క్లర్క్ని రిక్వెస్ట్ చేసి, సార్ సార్ ఈ ఉద్యోగం నాకు చాలా అవసరం, సినిమాలో అవకాశాలు రావడం లేదు, ఈ ఉద్యోగం పోతే నా జీవితం నాశనం అయిపోతుంది, దయచేసి నా ఉద్యోగం నాకు ఇప్పించండి, ఇక నుంచి సెలవులు పెట్టకుండా బుద్ధిగా జాబ్ చేసుకుంటాను అన్నాడు. కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఆ జాబ్ తీసేశారు. ఆ బాధతో రజనీకాంత్ రెండు కన్నీటి బొట్లు కార్చాడు. కానీ పిఎఫ్ మాత్రం ఒకేసారి వచ్చేటట్టు అక్కడ క్లర్క్గా పనిచేసే శివశంకర్ అనే వ్యక్తి హెల్ప్ చేసి ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు పిఎఫ్ వచ్చేటట్టు చేశాడు. ఆ డబ్బుల్ని పట్టుకుని ఇవే ఎనిమిది లక్షలు అనుకుంటాను, వీటితో మద్రాసు వెళ్లి చావో రేవో తేల్చుకుంటాను అని చెప్పి అక్కడ తన తోటి ఉద్యోగులందరికీ బయట కాఫీలు ఇప్పించి మద్రాసు వచ్చాడు. టీ నగర్, పాండీ బజార్లో వచ్చే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలుసుకుని ప్రయత్నాలు చేసేవాడు. ఇక్కడ మద్రాసులో రాజన్న అనే ఒక కన్నడ మేనేజర్ పరిచయం అయ్యి బెంగళూరు తీసుకెళ్లి దర్శకుడు పుట్టన్న తీస్తున్న కథ సంగమ అనే సినిమాలో చిన్న క్యారెక్టర్ ఇప్పించాడు. అది రెండు రోజులు షూట్ చేసి కుర్రోడు మరీ నల్లగొన్నాడని ఆ డైరెక్టర్ వద్దనేశారు. ఆ సినిమా మధ్యలోనే ఆపేసి ఆ మేనేజర్ రాజన్న బాధపడి రజనీకి ఐదు వందల రూపాయలు ఇచ్చి విషయం చెప్పకుండా మద్రాసు పంపించేశాడు. ఈ విధంగా రజనీకి కన్నడ సినిమాలో రెండవసారి అవమానం జరిగింది. బాధతో మద్రాసు వచ్చేశాక కె నాగభూషణం అనే మరొక కన్నడ డైరెక్టర్ కనబడి, ఏంటి శివాజీ ఇక్కడున్నావు, అపూర్వ రాగంగల్లో చేశావు కదా, ఆ తర్వాత అవకాశాలు రాలేదా అన్నాడు. లేదు భూషణం, పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఉన్న ఉద్యోగం కూడా పోయిందని చెప్పాడు. రజనీ దీనస్థితి చూసి ఆ నాగభూషణం అనే డైరెక్టర్ కన్నడలో తీస్తున్న బాలుజేను అనే సినిమాలో విలన్ క్యారెక్టర్ ఇప్పించడానికి మళ్లీ బెంగళూరు తీసుకొచ్చి బాలుజేను నిర్మాత బాలన్ గారికి పరిచయం చేసి, ఇతన్ని మన సినిమాలో విలన్గా పెట్టుకుందాం సార్ అన్నాడు. అదేంటయ్యా, మన సినిమాలో అంబరీష్ని అనుకుని అడ్వాన్స్ కూడా ఇచ్చేశాం కదా, మళ్ళీ ఇతన్ని ఎలా పెట్టుకోగలం అన్నాడు. దానితో నాగభూషణం చాలా రిస్క్ చేసి అంబరీష్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ శివాజీ అని మంచి నటుడు, ఆర్థికంగా చితికిపోయున్నాడు, అదీ కాక ఈ సినిమాలో అతను విలన్ పాత్ర చేస్తే తన జీవితమే మారిపోతుంది అని చెప్పాడు. అంబరీష్ గారు కూడా సానుకూలంగా ఆలోచించి, ఈ ఒక్క సినిమా చేయకపోతే నాకు వచ్చే నష్టం లేదు, పైగా ఆ కుర్రాడి జీవితం మారిపోతుంది అంటున్నావు కదా అని తీసుకున్న అడ్వాన్స్ తిరిగి ఇచ్చేశాడు. ఆ విధంగా బాలుజేన్ అనే కన్నడ సినిమాలో మొదటిసారి నటించాడు. ఈ ఒక్క సినిమాలో మాత్రం శివాజీరావు గైక్వాడ్ అని తన ఒరిజినల్ పేరుంటుంది. ఈ సినిమా షూటింగు మైసూర్లో జరిగింది. మొత్తం ఇరవై నాలుగు రోజులు షూటింగ్లో పాల్గొన్నాడు. తన గురించి తెలిసి తన కోసం మైసూర్లో ఒక హోటల్లో సింగిల్ రూమ్ ఇచ్చారు. రజనీ ఒకసారి త్రాగేసి ఒంటి గంట సమయంలో వచ్చి ఆ హోటల్ గేటు దూకేయడంతో మేనేజర్ తిట్టాడని అతన్ని కూడా చితక్ కొట్టేశాడు. తరువాత చుట్టుపక్కల వాళ్ళు వచ్చి రజనీని కూడా కొట్టేశారు. వెంటనే డైరెక్టర్ నాగభూషణం వచ్చి యూనిట్ డ్రైవర్ని పిలిపించి కారులో ఇతన్ని ఎక్కడికైనా సేఫ్గా తీసుకెళ్లి రేపు ఉదయం తీసుకురా అని చెప్పి పంపించాడు. ఆ డ్రైవర్ మైసూరుకి పదహారు కిలోమీటర్ల దూరంగా తీసుకెళ్లి ఒక అడవిలో ఆపేసి తెల్లవారి జరిగిందంతా రజనీకి చెప్పాడు. మొత్తానికి బాలుజేని సినిమా ఆ విధంగా జరిగి విడుదలైంది. ఈ సినిమా రజనీకి రెండవ సినిమా, కన్నడలో మొదటి సినిమా. అయితే అంతకు ముందు కథా సంగమంలో నటించి మధ్యలో పంపేశారు కదా, నిర్మాతగా మేనేజర్ రాజన్న అయ్యాడు. ఆయన మళ్లీ రజనీని పిలిపించి కథా సంగమంలో తన క్యారెక్టర్ కంటిన్యూ చేయించాడు. ఈ సినిమా కన్నడలో రెండవ సినిమా. కానీ చాలా మంది ఈ కథా సంగమంనే మొదటి సినిమాగా వేశారు. నిజానికి రజనీ మొదట నటించిన ఈ సినిమా ఆగిపోయింది. తరువాత బాలుజేను అవకాశం వచ్చింది కాబట్టి బాలుజేను మొదట విడుదలైంది, తరువాత కథా సంగమం విడుదలైంది. మొత్తం రజనీ తమిళంలో ఒకటి, కన్నడలో రెండు, మొత్తం మూడు సినిమాలు చేశాడు. మళ్లీ బాలచంద్ర గారు తెలుగులో తీస్తున్న అంతులేని కథలో తాగుబోతు విలన్ క్యారెక్టర్ ఇచ్చారు. ఇందులో ఒక షాటు టైమింగ్ లో చేయలేదని రజనీ చెంప చెల్లుమనిపించారు బాలచంద్ర గారు. కమలాసును చూసి యాక్టింగ్ నేర్చుకోవయ్యా అన్నారు. అప్పటి నుంచి కమలం చూసి తన నటనని మెరుగుపరుచుకున్నాడని ఎన్నో ఇంటర్వ్యూలు చెప్పాడు మన రజనీ. ఇలాంటి దర్శకుల చేతిలో పడ్డారు కాబట్టే ఈ రోజు మనం రజనీని చూడగలుగుతున్నాం. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరి ఇరవై ఏడున విడుదలైంది. ఇది రజనీ నటించిన తెలుగులో మొదటి సినిమా. మళ్లీ బాలచంద్ర గారి దర్శకత్వంలో వచ్చిన ముండ్రు మూడిచ్చిలో కమలాసన్ స్నేహితుడిగా నెగిటివ్ పాత్ర పోషించారు.
ఈ సినిమాలో సిగరెట్ని గాలిలోకి ఎగరేసి నోట్లో వేసుకోవడం, నిప్పు ఉన్న వైపుని నోట్లో పెట్టుకోవడం చేసేవాడు. ఈ స్టైల్కి చాలా మంది ఫిదా అయిపోయారంట. పదహారు వైతినిలే అనే సినిమాలో కూడా విలన పాత్రకి మంచి పేరు వచ్చింది. డెబ్బై ఏడులో మొత్తం పదిహేను సినిమాల్లో నటించాడు. డెబ్బై ఎనిమిదిలో వచ్చిన భైరవి సినిమాతో మెయిన్ హీరోగా అవకాశం వచ్చింది. ఈ సినిమాతోనే సూపర్ స్టార్ బిరుదు వచ్చింది. తన యాభైవ సినిమా డెబ్బై తొమ్మిదిలో ఎన్టీఆర్ నటించిన టైగర్. నాలుగు సంవత్సరాలలో యాభై సినిమాలు పూర్తి చేసేశాడు. ఎనభైలో బిల్లాతో బ్లాక్ బస్టర్ హిట్ను కొట్టి కమల్ హాసన్ని వెనక్కి నెట్టేసి సౌత్లోనే నెంబర్ వన్ స్టార్గా ఎదిగాడు. ఇదే సంవత్సరం బాలచంద్ర గారి దర్శకత్వంలో తిల్లు ముల్లు సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు ఇంటర్వ్యూ కోసం లతా రంగాచారి అనే లేడీ జర్నలిస్ట్ వచ్చారు. ఆమెను చూడగానే రజనీ ఫ్లాట్ అయిపోయి ఇంటర్వ్యూ సగంలో ఉండగానే మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని అనేశాడు. ఆవిడ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఆరున పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఎనభై మూడులో హిందీలో అడుగుపెట్టి అందాఖాన్ అనే సినిమాలో నటించి తన స్టైల్ని బాలీవుడ్ జనాలకి చూపించారు. తొంభైవ దశకానికి వచ్చేసరికి తమిళనాడులో అభిమానుల పాలిట దేవుడనే చెప్పాలి. తొంభై ఒకటిలో వచ్చిన దళపతి, తొంభై ఐదులో వచ్చిన పెదరాయుడు, భాష, ముత్తు, తొంభై ఏడులో వచ్చిన అరుణాచలం, తొంభై తొమ్మిదిలో వచ్చిన నరసింహ సినిమాలతో కింగ్ ఆఫ్ ఇండియా సినిమాగా నిలిచాడు. ముత్తు సినిమా తొంభై ఎనిమిదిలో జపాన్ భాషలో కూడా విడుదలై సంచలన విజయం సాధించి పదహారు లక్షల డాలర్లు వసూలు చేసి చరిత్ర సృష్టించింది. రజనీ ఇండియా సినిమా స్టామినా ఏంటో ప్రపంచానికి తెలిసేలా చేశాడు. భారీ అంచనాలతో రెండు వేల రెండులో వచ్చిన బాబా సినిమా భారీ డిజాస్టర్గా నిలిచింది. డిస్ట్రిబ్యూటర్ అందరూ రోడ్డున పడ్డారు. తన వల్ల ఎవరూ రోడ్డున పడకూడదని డిస్ట్రిబ్యూటర్లందరినీ పిలిపించి నష్టాలని పూడ్చి తన గొప్ప మనసుని చాటుకున్నాడు. ఆ సమయంలోనే కొందరు రాజకీయ నాయకులు రజనీ సిగరెట్ తాగడం తప్ప ఇంకేం నేర్పాడని విమర్శించారు. దాంతో ఇక నుంచి నేను సినిమాలు చేయనని ప్రకటించాడు. కానీ అభిమానులు ఊరుకుంటారా? మళ్లీ సినిమాలు చేయాలని ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. రోజు రోజుకి ఒత్తిడి పెంచారు. చివరికి రజనీ అభిమానులకి తలొగ్గి సినిమాలు చేయడానికి నిర్ణయించుకున్నారు. రెండు వేల ఐదులో చంద్రముఖిలో నటించి తమిళ సినీ చరిత్రలో ఎక్కువ రోజులు థియేటర్లో ఆడిన సినిమాగా రికార్డు సృష్టించింది. తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. రెండు వేల ఏడులో వచ్చిన శివాజీ సినిమాకు గాను ఇరవై ఏడు కోట్లు భారీ పారితోషికం తీసుకుని ఏషియాలో జాకీ చాన్ తర్వాత అతి ఎక్కువ పారితోషికాన్ని తీసుకున్న హీరోగా రికార్డులు సృష్టించారు. రెండు వేల పదిలో వచ్చిన రోబోతో రికార్డుల వర్షం, కనక వర్షం కురిపించి ఇండియాలోనే సెకండ్ గ్రాస్ సాధించిన సినిమాగా నిలిచింది. ఇంకా రజనీ లింగ, కబాలి, విక్రమ్ సింహ, కాలా, Robo two point zero, Petta లాంటి సినిమాలు చేసి తనలో ఏమాత్రం పస తగ్గలేదని నిరూపించుకున్నాడు. హిట్స్ ఫ్లాపులు సంబంధం లేకుండా డెబ్బై సంవత్సరాల వయసులో కూడా కుర్ర హీరోలాగా ముందుకు దూసుకుపోతున్నారు. రజనీకాంత్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు మారిషస్, మలేషియా, జపాన్లలో సెలవును ఇస్తారట. అంత క్రేజ్ రజనీకాంత్కి. రెండు వేల ఇరవై ఒకటిలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో రాబోతున్నట్లు అఫీషియల్ గా ప్రకటించారు. రజనీ చాలా సింపుల్ గా ఉంటారు. తన ఆస్తి మొత్తం తదనంతరం గవర్నమెంట్ ట్రస్టులకి చెందాలని వీలునామా కూడా రాసేశారు. తనని ఇంతటి వాడిని చేసిన తన ప్రాణ స్నేహితుడు రాస్ బహదూర్కి ఎన్నో రకాలుగా సహాయం చేస్తానని చెప్పినా ఆయన రజనీ నుంచి ఎటువంటి సహాయం కూడా తీసుకోలేదు.
కానీ తను రజనీ ఇంటికి వస్తుంటాడు, తన ఇంటికి రజనీ వెళ్తుంటాడు. రజనీ ఎక్కువగా ఈ మిత్రుడినే మారువేషాలతో బెంగళూరులో కలుస్తుంటారు. ఈ మిత్రుడింటికి వెళ్లి తనకు నచ్చిన నాన్ వెజ్ ని వండించుకొని ఒక రోజంతా ఆ రూమ్ లో ఇద్దరు పిచ్చాపాటి మాట్లాడుకుంటారు. అంతేకాదు, తను కట్టిన కళ్యాణ మండపానికి ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు లాంటి మహామహులను పిలిపించి తన మిత్రుడు రాజ్ బహదూర్తో ఓపెన్ చేయించాడు. తనని మార్చిన ఇంకో మిత్రుడు అశోక్కి సినిమా అవకాశాలు లేనప్పుడు ఆదుకుని ఎన్నో సహాయాలు చేశాడు. కన్నడలో బాలుజైన సమయంలో తను త్రాగినప్పుడు అందరూ హోటల్ దగ్గర కొట్టినప్పుడు తనని దూరంగా తీసుకుపోయిన డ్రైవర్ని తన పర్సనల్ డ్రైవర్గా పెట్టుకున్నాడు. తన మిత్రులకి తనకి భోజనం పెట్టిన డ్రైవింగ్ వుడ్ల్యాండ్ మేనేజర్ నారాయణ గారిని ఇంటికి పిలిపించి భోజనం పెట్టి పట్టుబట్టలు పెట్టి తన కూతురి పెళ్లి చేపించి ఆర్థికంగా ఆదుకున్నాడు. తనకి రాత్రిపూట భోజనం పెట్టించిన రఘునందన్కి ఎన్నో ఆర్థికంగా సహాయాలు చేసి సినిమా అవకాశాలు ఇప్పించి తన తమ్ముడికి అంగరంగ వైభవంగా పెళ్లి చేపించాడు. తనని కన్నడ సినిమాకి తీసుకెళ్లిన మేనేజర్ రాజన్న అప్పులు పాలైనప్పుడు ఆ అప్పులన్నీ తీరిపోయేలా ఒక బిజినెస్ పెట్టించాడు. మొత్తం తనకి అడుగడుగునా సహాయం చేసిన తన ఆరుగురు మిత్రుల కోసం వల్లి అనే సినిమా తీసి దానికి వచ్చిన లాభాన్ని ఆ మిత్రుల పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి నెల నెల వాళ్ళకి డబ్బులు వచ్చేటట్టు చేశాడు. రజనీకి బెంగళూరులో ఇప్పటికీ ఒక ఫ్లాట్ ఉంది. అక్కడికి మారువేషంలో వెళ్ళి బహదూర్ను పిలిచి టీ పెట్టి అది తన మిత్రుడికి ఇచ్చి తను తాగిన తర్వాత రజనీనే స్వయంగా ఆ కప్పుని కడుగుతాడు. రజనీ ఇప్పటికీ మిగతా ఆర్టిస్టులకి ఇచ్చిన కార్లలోనే ప్రయాణం చేస్తాడు. మిగతా ఆర్టిస్టులకి ఇచ్చిన రూముల్లోనే ఉంటాడు. ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన భూమిపైనే నడిచిన నాటి తరం నేటి తరం హీరో రజనీకాంత్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe COUNTRYTHOUGHTS.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల biography కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ Fun Bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.